జమ్మూ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అత్యంత అమానుష ఏహమైన చర్యని, దేశ ప్రజలు ఒకటిగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొని టెర్రరిజాన్ని తుదముట్టించాలని, మత విభజనలు దేశానికి అత్యంత ప్రమాదకరమని, ఘటనపై లోతైన దర్యాప్తు జరపాలని cpm party కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య అన్నారు. శుక్రవారం రోజున సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ముకుందలాల్ మిశ్రా భవన్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాల గురించి అఖిలపక్షం ప్రశ్నలకు రక్షణ మంత్రి లోపాలు జరిగింది నిజమేనని వార్తలు కూడా వచ్చాయన్నారు. అనేకసార్లు ప్రధాని, హోంమంత్రి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం అంతమైందని అన్నారని, పెద్ద నోట్ల రద్దు సందర్భంగా కూడా నకిలీ నోట్లు టెర్రరిస్టులకు అందుబాటులో లేకుండా చేయాలని నోట్లు రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. వారం రోజుల క్రితం నకిలీ నోట్లు చెలామణిలోకి వచ్చాయని ఆర్బీఐ చెప్పిందన్నారు. ప్రకటనలకు ఆచరణకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయన్నారు. జమ్మూ కాశ్మీర్లో border security force, Kashmir police, military నిఘా వ్యవస్థలన్నీ కేంద్ర ప్రభుత్వ చేతుల్లో ఉన్నాయని, భద్రతా ఏర్పాట్లు ఎందుకు తగు రీతిలో చేయలేదన్నారు. అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అన్నారు. ప్రజల భద్రత, ఉగ్రవాదం అంతం కోసం ప్రభుత్వం పనిచేయాలి కానీ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం తగదన్నారు. ఘటన జరిగిన తర్వాత నూట నలభై మూడు కోట్ల భారత పౌరులను ఐక్యంగా నిలబెట్టవలసిన సమయంలో మతపరమైన సమస్యగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతూ ఉండడం ఇది చాలా ప్రమాదకరమని అన్నారు. మత కల్లోలాలు, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఉగ్రవాదులకు కులం లేదు, మతం లేదు, ఉగ్రవాదం అంతా విధ్వంసం తప్ప మరేదీ లేదని, ఉగ్రవాదాన్ని అంతం చేయడం కోసం ప్రపంచ దేశాలు సైతం సహకరించుకుంటున్న విషయం మర్చిపోకూడదని అన్నారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలంటే భారతదేశ ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని, మతపరంగా రెచ్చగొడితే అది దేశానికి ప్రమాదమని అన్నారు. కాశ్మీర్ ప్రజలు ఎప్పుడూ మతోన్మాదులు కాదని, మత సామరస్యాన్ని కోరుకునేవారన్నారు. కాశ్మీర్ ప్రజలు విభజన సమయంలో ప్రజాస్వామ్యం, సెక్యులరిజం కావాలని కోరుకున్నారని, భూ పంపకం కోసం పోరాటం జరిపారని గుర్తు చేశారు. పర్యాటకులు వెళ్తేనే కాశ్మీర్ ప్రజలు బతుకుతారని, భవిష్యత్తు ఉంటుందని, మత సామరస్యాన్ని కోరుకుంటున్న అలాంటి వారిని మతం పేరుతో ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారని, ఉగ్రవాదుల నుంచి తుపాకీ గుంజుకునే ప్రయత్నంలో హార్స్ రైడర్ను కాల్చి చంపారని, ఓ యువకుడు ఒక ముస్లిం అని మర్చిపోకూడదని అన్నారు. దుర్మార్గమైన దాడి జరిగినప్పుడు దేశమంతా ఒక్కటిగా ఉండవలసిన సమయంలో రొచ్చుగుంటలో చేపలు పట్టినట్లు కొంతమంది మతపరమైన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఇది దేశ భద్రతకు, సమగ్రతకు, మత సామరస్యానికి హానికరమన్నారు. కేంద్రం బాధ్యతగా వ్యవహరించాలి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా ముందుకు వెళ్లాలన్నారు.